అంటే భగవంతుడు ఎట్లా చేస్తాడు అట్లా చెప్తాడు.
pawan kalyan గారు వారి తండ్రి గారైన వెంకట్రావు గారి నుంచి చాలా వరకు ఆయన బుద్ధులే క్యారీ ఫార్వర్డ్ అయినాయి అని మీరు చెప్పారు. అదేవిధంగా ఆయన వెళ్ళే పద్ధతిలోనే కళ్యాణ్ గారు కూడా ఎక్కువగా వెళ్తూ ఉంటారు. కళ్యాణ్ గారికి చిన్నప్పుడు వారి తండ్రితో ఏ విధమైనటువంటి బాండింగ్ ఉండేది?
మా ఆయన ఎక్కువ ఆయనతోటి బాగానే ఉండేవాడు. చిన్నప్పుడు కొంచెం పట్టుదల ఎక్కువ అయింది పిల్లడికి. ఏదైనా సరే నాకు ఇది కావాలంటే కావాలంతే, చెయ్యాలనుకుంటే చేస్తాడు. ఆ పట్టుదల ఉంది. ఒకసారి మా అమ్మగారు ఊరు మా మొగల్తూరు, వెస్ట్ గోదావరి మొగల్తూరుకి ఆయన నేను తీసుకెళ్తానని చెప్పి ఆయన వెళ్తున్నారు. మా వారు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తుంటే ఈయన కూడా రమ్మని చెప్పారు. అందరం వెళ్దాం అనుకున్నాం. వెళ్దాం అనుకుంటే ఆ రోజు ఇంకెందుకులే ఇప్పుడు వెళ్తాం అని చెప్పేసి మానుకోవాల్సి వచ్చింది, ఏదో కొంచెం కారణాల వల్ల. మానుకున్నా అంటే కాదు నాన్న వెళ్ళాల్సిందే నాన్న వెళ్ళాల్సిందే అని చెప్పి పట్టుబట్టాడు. చెప్తుంటే వినేవాడు కాదు, మొండికి ఎత్తేసేవాడు. వెళ్ళాలి తప్పదు నాన్న తీసుకెళ్తాను, వద్దురా నాన్న తర్వాత వెళ్దాం మనం అంటే ఇన్నే వచ్చి ఆమె కొట్టారు.
ఓ,
కొట్టిన తర్వాత అప్పుడు మానేశాడు. పట్టుదల ఎక్కువ చిన్నప్పటి నుంచి కూడా, ఇది చెయ్యాలంటే చేసేసేవాడు అంతే. మరి మా ఫోన్లే ఎందుకులే అని ఊరుకోడు. ఇప్పుడు అదే పట్టుదల వచ్చింది వాడికి, ఏదైనా చేయాలని కూడా చేస్తాడు.
అదే పట్టుదల ఇప్పుడు ఈ స్థాయికి ఆయన రావటానికి కారణమవుతుందని మేము కూడా నమ్ముతున్నాం.
రాజకీయాల్లో కూడా ఈ స్థాయికి వచ్చింది అంతే.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు కూడా ఆయన ఫ్లైట్లో రానినప్పుడు బై రోడ్ వచ్చారు. బై రోడ్ ఆపినప్పుడు కూడా ఆయన అక్కడే.
రోడ్డు మీద పడుకున్నప్పుడు చాలా బాధ కలిగిందమ్మా. ఎందుకు ఈ బాధలని మనకు అనిపించేసింది. రోడ్డు మీద పడుకున్నాడు కదా, అబ్బా చాలా బాధ కలిగింది నాకు. ఎందుకు మనకి ఎందుకు ఈ బాధలు, రోడ్డు మీద అలా పడుకోవాలా అని అనిపించేది నాకు. కార్లలో ఇచ్చేవాడు కాదు కానీ నడిచి వెళ్ళేవాడు.
అవును, కానీ సక్సెస్ చూసాక ఎట్లా అనిపించింది?
ఆనందం సంతోషంగా ఉంటుంది.
అవన్నీ మర్చిపోయారు.
పోనీ వాడి కష్టానికి తగ్గ ఫలితం జరిగింది, భగవంతుడు మంచి ఫలితం ఇచ్చాడు అని చెప్పి అనుకుంటాడు. వాడు కష్టపడ్డాడు, మంచి జీవితం ఇచ్చాడు. వాడు ఇప్పుడు ఇంకా ఎక్కువ కష్టం ఇచ్చాడు. అప్పుడు కంటే ఇంకా ఎక్కువ కష్టం, బాధ్యతే కదా, ఎక్కువ బాధ్యతే కదా.
మీరు ఇంకా pawan kalyan గారు ఉన్నత శిఖరాలకి వెళ్ళాలని కోరుకుంటున్నారు కదా?
ఎవరికైనా ఏ తల్లికైనా మంచి వృద్ధిలోకి రావాలని ఉంటుంది కదమ్మా. ఏ తల్లిదండ్రులైనా కోరుకుంటారు కదా బిడ్డలు మంచి వృద్ధిలోకి రావాలని. అదేవిధంగా నాకు కూడా ఉంది, బిడ్డలు మంచి వృద్ధిలోకి రావాలి, బాగుండాలని. అదే నేను కూడా కోరుకుంటున్నాను ఆ విధంగానే.
సరే మా, thank you so much. మీ సమయాన్ని మాకు ఇచ్చి pawan kalyan గారి గురించి తెలియని విషయాలన్నీ మాకు తెలియజేసినందుకు ధన్యవాదములు.
సరే తల్లి, సరే తల్లి.